దేశవ్యాప్తంగా కులగణన చేయాలని క్యాబినెట్ కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని స్వాగతిస్తున్నామని అంబేద్కర్ సేవా కేంద్రం ప్రతినిధులు డాక్టర్ గుబ్బల రాంబాబు, నయనాల కృష్ణారావు అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో అంబేద్కర్ సేవా కేంద్రం ప్రతినిధులు డాక్టర్ గుబ్బల రాంబాబు, నయనాల కృష్ణారావు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంతోషదాయకమైందని అన్నారు. స్వాగతిస్తున్నామని హర్షం వ్యక్తం చేశారు. జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు కల్పించడానికి కులగణన దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాకుండా రిజర్వేషన్లు యాభై శాతానికి మాత్రమే పరిమితి చేయకుండా విశాల దృక్పథంతో జనాభా అవసరాలకు తగిన విధంగా పెంచే యోచన చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. సమావేశంలో అజ్జరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అయితే కులగణన జరగాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారో ఇన్ని సంవత్సరాలుగా వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాబా లెజిస్లేటివ్ పాలిటిక్స్ అంటే మీరు ప్రజాప్రతినిధిగా ఉండి మీరు ప్రజలకి కావాల్సినటువంటి అవకాశాలని, సంక్షేమ కార్యక్రమాలని వినతి పత్రాలు ఇవ్వడం, ధర్నాలు చేయడం, హర్తాలు చేయడం, నిరసన దీక్షలు చేయడం, ఆమరణ నిరాహార దీక్ష చేయడం, నిరాహార దీక్షలు చేయడం, ఇవన్నీ కూడా ప్రెజర్ పాలిటిక్స్లో భాగం. అంటే ఇంత పటిష్టమైనటువంటి అంబేద్కర్ గారు ఆ నిర్ణయాల్ని తిరిగి తోడి ప్రజలకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేలాగా ప్రెజర్ పాలిటిక్స్ చేయమన్నారో అదే ఈ రోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంఘాలు ఈ కులగణన కోసం పోరాటాలు చేశాయి. అవన్నీ సఫలీకృతం అయ్యాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో అదర్ దన్ బీజేపీ, బీజేపీ అతర రాష్ట్రాల్లో కులగణన మొదలైంది కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా మధ్య మేమందరం కూడా దాన్ని ఆహ్వానిస్తూ ఈ సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర మంత్రి మండలికి, ముఖ్యంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారికి.
మైక్ మీరు ఎంతమంది ఉన్నారో ముందు అది క్యాలిక్యులేషన్స్ తీయండి అని గవర్నమెంట్కి చెప్పినప్పుడు వాళ్ళు మిన్నకుండిపోయి వాళ్ళు ఈ ఈ క్యాష్ సెన్సెస్ని తీయకపోవడం వల్ల ఇంతకాలం మెజారిటీగా ఉన్నటువంటి బీసీలు నష్టపోవడం జరిగింది. ఇప్పుడు నేను తొంభై తొమ్మిది నుంచి ఫుల్ టైమర్గా పనిచేస్తున్నాను. దాని అనుబంధ సంస్థ మూల్యవాసీ సంఘకి జాతీయ అధ్యక్షులుగా కూడా అనేక సంస్థలు ఈ మేము తీసుకొచ్చినటువంటి ఈ విషయం వాళ్ళు కూడా టేకప్ చేసి వాళ్ళు కూడా పోరాటం చేయడం జరిగింది. చాలామంది సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం వెళ్ళడం జరిగింది. ఈ కోర్టుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లోనే ఒక సందర్భంలో గవర్నమెంట్ రాజ్నాథ్ సింగ్ గారు అనుకుంటాను, మేము చేస్తాము సెన్సస్ అని రెండు వేల పద్దెనిమిదిలో చెప్పి ఎవరో కోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు మీ అభిప్రాయం ఏంటని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినప్పుడు మేము సెన్సస్ తీయము, క్యాష్ సెన్సస్ తీయము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అలాగా తీసుకోవడం అనేది ఏ పరిస్థితుల్లో తీసుకున్నప్పటికీ కూడా, కేంద్ర ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో తీసుకున్నప్పటికీ కూడా మేము దీన్ని హర్షిస్తున్నాము. దీన్ని సక్రమమైన పద్ధతిలో ఈ శాస్త్రీయంగా ఈ డేటా తీసుకోవాలని, అమలు చేయడం కూడా శాస్త్రీయంగా పక్కాగా పకడ్బందీగా అమలు చేసి అన్ని రంగాల్లో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
మరి తెలియజేయడం జరిగింది. మే నాలుగు ఆదివారం రోజున రాజమండ్రి మోడల్ కాలనీలో ఉన్న ఎల్ఐసి ఉద్యోగుల సంఘం భవనంలో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కవులు గాయకుల సమ్మేళనం ఒకటి జరుగుతుంది. అది మే నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు జరిగే కార్యక్రమంలో సుమారు ఉభయ గోదావరి జిల్లాల నుంచి వంద మంది కవులు ఆల్రెడీ వారి పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా సంఖ్య పెరగచ్చు. ఈ కార్యక్రమానికి మీరందరినీ ఆహ్వానిస్తున్నాం. అక్కడ మాకు చెందిన వాళ్ళు కాబట్టి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. మన ఆస్క్ వైస్ చైర్మన్ అజ్రఫ్ వాసు గారు, ఆయన పేరు కూడా రా, ఆయన ఏంటో
నేను మేడే వేళ.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జనాభా గణనతో పాటు జనగణనతో పాటు కులగణన చేయడానికి సమ్మతి వ్యక్తం చేస్తూ నిన్న ప్రకటన చేయడాన్ని అంబేద్కర్ సేవా కేంద్రం సాదరంగా ఆహ్వానిస్తుంది. ఈ సందర్భంగా ఈ దేశంలో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిషర్స్ టైంలో ఈ దేశంలో కులగణన జరిగింది. తర్వాత దాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆనాటి ప్రభుత్వం కులగణన ఆపేయడం జరిగింది. కేవలం ఎస్సీ ఎస్టీ కులగణన మాత్రమే చేస్తూ వస్తున్నారు. మరి దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మరి వారి ఆకాంక్ష అయినటువంటి కులగణన కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు మరి దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు గత యాభై సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నాయని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి కులగణన ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రతిపాదించినటువంటి జనాభా దామాసా ప్రకారం ఆయా వర్గాలకి అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం కల్పించాలని బాబాసాహెబ్ ఆకా ఆకాంక్షించారు. ఆ మేరకు ఈరోజు కులగణన జరిగినట్లయితే ఇప్పటికీ ఎలాంటి అభివృద్ధికి నోచుకొని, గుర్తింపుకు నోచుకొని అనేక కులాలకి ఈ దేశంలో ఉద్యోగ, విద్య, రాజకీయ అన్ని రంగాల్లో వారికి ప్రాతినిధ్యం లభిస్తుందని చెప్పేసి అంబేద్కర్ సేవా కేంద్రం హర్షం వ్యక్తం చేస్తుంది. మేము ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మీరు చేసే ఈ కులగణన శాస్త్రీయంగా ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల ఆకాంక్షలు నెరవేర్చేదిగా ఈ కులగణన జరపాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు దేశంలో చూసుకు చూసుకున్నట్లయితే మెజారిటీ ప్రజానీకం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే ఉన్నారనేది అందరికీ తెలిసిందే. కులగణన లేకపోవడం వల్ల ముఖ్యంగా బీసీ బీసీలో మైనారిటీ వర్గాలు చాలా నష్టపోయినాయి ఇప్పటికీ. అలాగే ఎస్సీ ఎస్టీలో కూడా జన పెరిగిన జనాభాకు అనుకూలంగా వారి రిజర్వేషన్ను సవరించాలని, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా ఇప్పుడున్న యాభై శాతం సీలింగ్ని తీసివేసి రిజర్వేషన్ల ఆ పరిధిని కూడా పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు మాత్రమే మీరు చేసే కులగణనలో ఆయా వర్గాలకి సమన్యాయం జరుగుతుంది. అంబేద్కర్ ఆశించినటువంటి సామాజిక న్యాయం ఏదైతే ఉందో, అంటే జనాభా దామాసా ప్రకారం ఈ దేశంలో ఉన్న పౌరులందరికీ ప్రాతినిధ్యం లభించాలి, కల్పించాలన్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన కన్న కలలో, ఆకాంక్షలు, ఆయన పడిన కష్టానికి, ఆయన త్యాగానికి ఇది ఒక ఉదాహరణగా మిగులుతుందని, మరి భవిష్యత్తులో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత కోసం వారికి కావాల్ రావాల్సినటువంటి హక్కులు, వారి సౌకర్యాలు, వారి రాజకీయ ప్రాతినిధ్యం కోసం అంబేద్కర్ సేవా కేంద్రం కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
నిన్న కేంద్ర మంత్రిమండలి అనేక సంవత్సరాలుగా డిమాండ్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్లో కులగణన చేస్తాము అనే నిర్ణయాన్ని ప్రకటించడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఇది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అంబేద్కర్ గారి కాన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్ గురించి ప్రస్తావించి ఎస్సీ ఎస్టీలకి ఇస్తే బీసీల వరకు వచ్చేసరికి మెజారిటీగా అప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగ సభలో మెజారిటీ వ్యక్తులు వ్యతిరేకించడం వలన ఆయన చేయలేకపోయారు. కానీ ఆర్టికల్ త్రీ ఫార్టీని పెట్టి ఒక కమిషన్ వేసి బీసీలు ఎంతమంది ఉన్నారో తెలుసుకుని వాళ్ళ స్థితిగతులు తెలుసుకుని వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కల్పించాలి అనేటువంటి ఒక నిబంధనను పెట్టడం జరిగింది. దాని ప్రకారం అనేక సందర్భాల్లో అనేక కమిషన్లు వేసినప్పటికీ కూడా ఫైనల్గా మండల కమిషన్ వేసినప్పుడు జనతా గవర్నమెంట్ టైంలో విపి సింగ్ ప్రభుత్వంలో మండల కమిషన్ వేసినప్పుడు మండల కమిషన్ రిపోర్ట్ని అమలు చేశారు. అమలు చేసినప్పుడు ఆయన ప్రభుత్వం పోయినా కానీ అమలు చేశారు విపి సింగ్ గారు. మరి మండల్ అనే ఆయన నలభై రికమెండేషన్స్ చేసి సుమారు యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం ఉన్నారు దేశంలో బీసీలు, వీళ్ళకు కూడా రిజర్వేషన్స్ కల్పించాలి అని చెప్పేసి దామాషా ప్రకారం నలభై రికమెండేషన్స్ చేస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వము సగం అంటే ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా రిజర్వేషన్స్ని సక్రమంగా అమలు చేయనటువంటి పరిస్థితుల వల్లే ఈ దేశంలో ఇంకా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకి అటు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఎస్సీ ఎస్టీలకు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మెజారిటీగా ఉన్న బీసీలకి అలాగే ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇతర సంస్థల్లో కానీ వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం చాలా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి జరిగింది.